ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మార్చనున్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సౌర, పవన, గ్రీన్ హైడ్రోజన్ విద్యుత్ ఉత్పత్తిపై దృష్టి సారించామని, ఈ రంగాల్లో దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడులు ఏపీకి వస్తున్నాయని సీఎం పేర్కొన్నారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ అంశంపై కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అత్యంత అనుకూల రాష్ట్రమని వెల్లడించారు. రాజధాని అమరావతి అభివృద్ధి రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అనువైన వాతావరణం, వనరులు, స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ లఘు చిత్రాన్ని సమావేశంలో ప్రదర్శించారు. అమరావతిలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు ద్వారా వచ్చే ప్రయోజనాలను పారిశ్రామికవేత్తలకు వివరించారు. పెట్టుబడుల ఆకర్షణ, ఉపాధి కల్పనే లక్ష్యంగా అమరావతిలో భారత పరిశ్రమల సమాఖ్య కేంద్రాన్ని టాటా సంస్థతో కలిసి ఏర్పాటు చేస్తామని చంద్రబాబు తెలిపారు. సమావేశం అనంతరం గ్రీన్కోతో ఎంఓయూ కుదుర్చుకోనున్నారు. ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు ఈ రంగంలో సుస్థిరాభివృద్ధి సాధించి ఇంధన సంస్కరణలతో ఆదర్శంగా నిలపడమే తమ లక్ష్యమని చంద్రబాబు వెల్లడించారు. వివిధ పారిశ్రామికవేత్తలతో, వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రతినిధితోనూ చంద్రబాబు చర్చించనున్నారు. పునరుత్పాదక విద్యుత్ అంశాలపై జరిగే రౌండ్ టేబుల్ సమావేశాల్లో చంద్రబాబు పాల్గొంటారు. దావోస్ మూడో రోజు పర్యటనలో మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్తో చంద్రబాబు భేటీ అయ్యి రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చించనున్నారు. Unilever, DP World Group, Petroleum National Berhad, Google Cloud, PepsiCo, AstraZeneca సంస్థల సీఈఓలతోనూ సీఎం సమావేశం కానున్నారు. Green energy, green hydrogen industrialisation సదస్సులో చంద్రబాబు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర 2047 గ్రీన్ ఇండస్ట్రీలో దేశ భవిష్యత్తుకు సంబంధించిన విజన్ను ఆవిష్కరించారు. వికసిత్ భారత్ 2047కు దేశాన్ని సూపర్ పవర్గా తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలిపారు. ప్రపంచ దేశాల్లో భారతీయులు వివిధ రంగాల్లో సాధిస్తున్న విజయాలను కొనియాడారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన వివిధ పారిశ్రామికవేత్తలు ప్రతిభతో రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు తెస్తున్నారని చంద్రబాబు పేర్కొన్నారు. సౌర, పవన విద్యుత్ ఉత్పత్తిలో ఏపీ పురోగతి సాధించిందని చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. దేశ పునరుత్పాదక ఇంధన లక్ష్యాలను వేగవంతం చేయడానికి $21 బిలియన్ పెట్టుబడులతో ఎన్టీపీసీ, ఏపీ జెన్కో భాగస్వామ్యంతో పూడిమడక దగ్గర గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారని పేర్కొన్నారు. రాష్ట్రంలో బయోఫ్యూయల్ ప్లాంట్ల ఏర్పాటు ద్వారా రిలయన్స్ సంస్థ 65,000 కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెడుతోందని, అమరావతిలో సిఐఐ భాగస్వామ్యంతో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్టు చంద్రబాబు పేర్కొన్నారు. దీనికోసం స్విట్జర్లాండ్లోని ఐఎండి బిజినెస్ స్కూల్, జీఎల్సీలతో లెటర్ ఆఫ్ ఇండెంట్ కుదుర్చుకున్నట్టు వెల్లడించారు. దీనివల్ల గ్లోబల్ స్థాయిలో పోటీతత్వం, నాయకత్వ లక్షణాలు పెంపొందించవచ్చని తెలిపారు. ప్రజల్ని విద్యుత్ ఉత్పత్తిదారులుగా మార్చేందుకు ఇళ్లపై సౌర విద్యుత్ ప్రాజెక్టుల్ని ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. కర్బన ఉద్గారాలను తగ్గించేందుకు విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నట్లు వెల్లడించారు. వ్యవసాయ రంగంలో డ్రోన్ వినియోగం అందుబాటులో ఉందన్నారు.